Catches win matches. ఒక మ్యాచ్ గెలుపులో బ్యాటింగ్ బౌలింగ్ తో పాటు ఫీల్డింగ్ కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది తాజాగా జరిగిన టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్ లో సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ ఎప్పటికీ మర్చిపోలేం క్రీజ్లో డేవిడ్ మిల్లర్ ఉన్నాడు హార్దిక్ బంతి విసరగా మిల్లర్ కిల్లింగ్ షాట్ బాదాడు బంతి గాల్లోకి లేవగానే మ్యాచ్ ఓడిపోయామన్న బాధ ప్రతి ఒక్కరిలో కనిపించింది కానీ ఎటువైపు నుంచి వచ్చాడో గానీ బలాన్ని కూడగట్టుకుని బంతి వైపు పరిగెత్తాడు సూర్య బంతి ఆల్మోస్ట్ బౌండరీ అవతల పడినంత పనైంది కానీ సూర్యకుమార్ చాకచక్యంగా బంతిని అందుకున్నాడు కానీ బ్యాలెన్స్ కోల్పోయాడు వెంటనే బంతిని గాల్లోకి ఎగరేసి మళ్లీ తాను మైదానంలోకి వచ్చే బంతిని పట్టుకున్నాడు మైదానంలో సంబరాలు మొదలయ్యాయి ఆటగాళ్లలో కళ్ళల్లో గెలుస్తామన్న ఆశ కానీ క్రీజ్లో రబాడా ఉన్నాడు అయితే హార్దిక్ రబాడాను అవుట్ చేసి టీమిండియాకు చారిత్రాత్మక విజయాన్ని అందించాడు కాగా సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ గురించి తాజాగా కెప్టెన్ రోహిత్ శర్మ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు బంతి సూర్యా చేతిలో కూర్చోవడం బాగుంది లేకపోతే నేను సూర్యాను కూర్చోబెట్టేవాడిని అంటూ ఫన్నీ కామెంట్స్ చేశాడు రోహిత్ చేసిన ఈ కామెంట్స్ పై నెటిజన్లు కూడా ఫన్నీగానే స్పందిస్తున్నారు